Hare Krishna. Bhagavad Gita పన్నెండవ అధ్యాయం ఆరో శ్లోకం నేర్చుకుందాం. ఈ ఆరు ఏడు శ్లోకాలు కలిసి ఉంటాయి. కాకపోతే మనకి ఒకే వారం రెండు నేర్చుకోవడం కష్టమవుతుందని చెప్పి రెండింటిని వేరు వేరు చేశాను. ఈ వారం ఆరవ శ్లోకం నేర్చుకుందాం, వచ్చే వారం ఏడవ శ్లోకం నేర్చుకుందాం. ఈ రెండు శ్లోకాలు చెబుతున్న ఏంటంటే, ఎవరైతే వాళ్ళ కర్మలన్నీ నాకు అర్పించి, ఎవరైతే భక్తి యోగం చేస్తూ నన్ను స్మరించుకుంటూ నన్ను అర్చి అర్చిస్తారో వాళ్ళని ఈ భవసాగరం నుండి నేను రక్షిస్తాను అనేది భగవంతుడు చెబుతున్నారు ఇక్కడ. ఒక్కొక్క లైన్ని మూడు సార్లు చదువుదాం. ఏతు సర్వాణి కర్మాణి
ఏతు సర్వాణి కర్మాణి
ఏతు సర్వాణి కర్మాణి
ఏతు సర్వాణి కర్మాణి
మయి సన్యస్య మత్పరా
మయి సన్యస్య మత్పరా
మయి సన్యస్య మత్పరా.
మయి సన్యస్య మత్పరా.
మొదటి రెండు లైన్లు చదువుదాం. ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరా.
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 అనన్యేనైవ యోగేన
అనన్యేనైవ యోగేన
అనన్యేనైవ యోగేన
అనన్య ఏవ యోగేన
మాం ధ్యాయంత ఉపాసతే.
మాం
ధ్యాయంత ఉపాసతే.
మాం ధ్యాయంతుపాసతే.
మాం
ధ్యాయంత ఉపాసతే.
మూడు నాలుగు లైన్లు చదువుదాం. అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంతుపాసతే.
అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే.
ఉపాసతే.
అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంతుపాసతే.
అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే.
మొత్తం శ్లోకం చదువుదాం.
ఒక్కో శ్లోకం చదువుదాం. ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరా అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంతుపాసతే.
ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరా అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే.
ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరా అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంతుపాసతే.
ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరా అనన్యనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే.
ఓకే, సర్వాణి అంటే
సర్వము
సమస్తమైన,
అన్ని, ఆ, కర్మాణి
సమస్తమైన అన్ని.
కర్మలను,
పనులు, అన్ని పనులు. మీ మీ భాషలో అర్థం చేసుకోండి, దానివల్ల మీకు సులభంగా ఉంటుంది. అన్ని పనులు నా కోసం చేయండి. ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య, నా కోసం అర్పించండి. ఏ పని చేసినా సరే నా కోసం చేయండి. ఆ విధంగా మనం ప్రతిదీ అన్నం వండుతున్నారు మీరందరి ఇంట్లో, దాన్ని కూడా భగవంతుడి కోసం చేయొచ్చు. అన్నము కూర వండారు, అది భగవంతుడి కోసం ఎలా వండిన ఎలా చేసినట్టు మనమే తింటున్నాం కదా.
కాదు.
అన్నం వండాము, అన్నం మనమే తింటున్నాం కదా, అది భగవంతుడి కోసం ఎలా చేసినట్టు అవుతుంది?
ఆయనకు అర్పిస్తున్నాం కాబట్టి ఆయనకి
ఆ ఆయనకి నైవేద్యం పెట్టాలి. ఆ విధంగా ఏతు కర్మాని ఏతు సర్వాణి కర్మాని అంటే ప్రతి పనులు భగవంతుడి కోసం చేయటం అంటే వంట వండితే అది ఆయన కోసం అర్పించవచ్చు. ఇల్లు తుడుస్తున్నారు, ఇల్లు తుడిచినా కూడా అది కూడా భగవంతుడికి అర్పించవచ్చు. ఏ విధంగా ఈ భగవంతుడు మా ఇంటికి యజమాని, యజమాని నేను కాదు, లేకపోతే మా అత్తగారు, మా మామగారు, మా భర్త వీళ్ళు కాదు యజమాని, యజమాని భగవంతుడు. ఆయన ఇల్లు, ఆయన ఇంటిని తుడుస్తున్నారు. ఈ విధంగా ప్రతి పనిని భగవంతుడికి అర్పించవచ్చు. ధ్యాయంత అంటే
ధ్యానం చేస్తూ
ధ్యానం చేయటం. ఉపాసతే ఉపవాసం కాదు, ఉపాసత అంటే పూజించడం, అర్చించడం. మనం భగవంతుడికి నేతి దీపం చూపెడతాం, అగరబత్తి చూపెడతాం, పూలు పెడతాం, ఇవన్నీ ఉపాసతే. ధ్యాయంత అంటే స్మరించుకోవడం మనసులో. ఉపాసత అంటే ఆయనకి ఇవన్నీ అర్పించడం, పూలు పండ్లు ఇవన్నీ.
ఆ విధంగా ఎవరైతే చేస్తే వాళ్ళని నేను భవసాగరం నుండి రక్షిస్తానని భగవంతుడు ఇక్కడ మనందరికీ హామీ ఇస్తున్నారు. భగవంతుడు మోసం చేయడానికి రాలేదు ఈ లోకంలోకి. ఆయన హామీ ఇచ్చారంటే తప్పకుండా నెరవేరుస్తారు. మన పని మనం చేయాలంతే. మన పని మనం, ఏమో నేను ఇవన్నీ చేస్తున్నాను, జపాలు చేస్తున్నాను, యాత్రలకు వెళ్తున్నాను, ఏకాదశుల రోజు ఆ కడుపు మార్చుకొని ఉంటున్నాను, ఇంత చేసినాక చివరికి భగవంతుడు నిజంగానే ఉన్నాడా, ఉన్నా నన్ను తీసుకెళ్తాడా, మళ్ళీ జన్మ ఉంటుందేమో అని మనం సందేహించాల్సిన పని లేదు. మన పని మనం సీరియస్గా చేస్తే భగవంతుడు తప్పకుండా ఆయన పని ఆయన చేస్తారు. ఆయన హామీ ఇస్తున్నారు ఇక్కడ. ఏ ఎవరైతే తు కానీ సర్వాణి సమస్తమైన కర్మాని కర్మలను మయి నాకే సన్యస్య సమర్పించి మత్పర నాకే అనురక్తులై అనన్యేన వంతులు లేకుండా అంటే వేరేది లేకుండా ఏవా నిశ్చయంగా యోగేన భక్తి యోగ సాధనచే మిగతా సాధనలు అన్నీ వదిలేసి కేవలం భక్తి యోగ సాధనచే మాం నన్ను ధ్యాయంత ధ్యానిస్తూ ఉపాసతే అర్చిస్తారు. తేషాం ఇది ఏడవ శ్లోకం కాబట్టి ఊరికే చూద్దాం. వారికి అహం నేను సముద్ధర్త రక్షకుడిని మృత్యు మృత్యుమయమైన సంసార భౌతిక అస్తిత్వములో సాగర సాగరము నుండి భవామి అవుతాను నచిరా త్వరగా పార్థ ఓ పృథాకుమార మయి నా పైన ఆవేశిత లగ్నమైన చేతస మనస్సు కలవారికి. కానీ కానీ అంటే ఏ పదం సంస్కృతంలో?
తు తు
ఆ తు అనే పదం. ఎందుకంటే పోయినసారి ఐదో శ్లోకానికి దీనికి కనెక్షన్ అన్నమాట. కానీ అని వచ్చిందంటే ఎప్పుడైనా ముందు శ్లోకాన్ని చూడాలి మనం. ముందు శ్లోకంలో చెప్పారు, ఎవరైతే బ్రహ్మజ్యోతిని పూజిస్తారో వాళ్ళ యొక్క సాధన చాలా కష్టమైనది అని. కానీ ఎవరైతే వాళ్ళ కర్మలన్నీ నాకు అర్పిస్తారో, మనసులో నా మీద లగ్నం చేస్తారో, నిరంతరం నన్ను ధ్యానిస్తారో, అర్చిస్తారో వాళ్ళని నేను జన్మ మృత్యు సాగరం నుండి శీఘ్రమే నా చిరా రక్షిస్తానని చెబుతున్నారు. సమస్త ఏ పదం?
సర్వం.
అదే రేపు ఇవాళ చెప్పరా
సర్వాన్ని
సర్వాణి
మా
కర్మలను
కర్మాణి
కర్మాని నాకే
మయి
మయి సమర్పించి సన్యస్య
కాకులతో మాట్లాడతామని
గతి తప్పకుండా
రేపు మాట్లాడి తప్పేమన్నా ఇక్కడ చేసుకోవాలి.
అనన్యేన
అనన్య
నాకే
మా
మాం
మాం
మరి బిల్డింగ్ వేస్తావా?
భక్తులై భక్తియుత సేవలో నెలకొని
ఉపాసతే.
యోగేన యోగేన
యోగేన
తమ మనస్సును నాపైననే సంలగ్నము చేసి
మత్పర
ధ్యాయంత
నాకు అనురక్తి. ఆ?
ధ్యాయంత
ఉమ్,
ధ్యాయంత
ధ్యానం చేయటం, ని- సంలగ్నం చేసి నిరంతరము నన్ను ధ్యానిస్తూ అంతవరకు ధ్యాయంతే అర్చించే వారికి
ఉమ్.
ఉపాసతే.
ఉపాసతే. మిగతాది నెక్స్ట్ శ్లోకంలో వస్తుంది. నేను జన్మ మృత్యు సాగరం నుండి శీఘ్రమే రక్షించేవాడిని అవుతాను. ఇది నెక్స్ట్ శ్లోకం. ఏతు సర్వాణి కర్మాణి ఎవరైతే కానీ కానీ అంటే ఐదో శ్లోకంలో బ్రహ్మజ్యోతి మీద పూజించే వాళ్ళకి చాలా కష్టమైనది మార్గం. కానీ ఏతు సర్వాణి కర్మాణి ఎవరైతే వాళ్ళ సమస్త కర్మలను మయీ సన్యాసి నాకే అర్పిస్తారో, మత్పర నాకే అంకితమవుతారో, అనన్యేనైవ యోగేన భక్తి యోగంతో మాం ధ్యాయంత నన్ను ధ్యానం చేస్తారు, ఉపాసతే నన్ను అర్చిస్తారు, వీళ్ళని ఏడవ శ్లోకంలో చెబుతారు. శీఘ్రమే నేను వాళ్ళని రక్షిస్తాను మృత్యు సాగరం నుండి అని చెబుతున్నారు. ఇప్పుడు మూడు సార్లు చదువుదాం. ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరా అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంతుపాసతే.
ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పర అనన్యనైవ
ఏతు సర్వాణి
అనన్యేన యోగేన మాం ధ్యాయంత ఉపాసతే.
యోగేన మాం ధ్యాయంత ఉపాసతే.
ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరా అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంతుపాసతే.
ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పర అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే.
ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరా అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంతుపాసతే.
ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పర అనన్యనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే.
ఉపాసతే.
హరే కృష్ణ. ఎవరైనా నేర్చుకోలేకపోతే ఏమి ఇబ్బంది లేదండి, వినండి సరిపోతుంది. విన్నా కానీ అదే ఫలితం లభిస్తుంది. కానీ క్లాసు మానే కాకుండా శ్లోకాల గురించి, శ్లోకాలు నేర్చుకోగలిగిన వాళ్ళు నేర్చుకోండి, నేర్చుకోలేని వారు వినండి, ఇద్దరికీ ఒకే ఫలితం. ఓకే, నేర్చుకోండి. ఎవరైనా కంఠస్థం చేసిన వాళ్ళు చెప్పండి.
నేను చెప్తాను ప్రభు.
చెప్పండి.
ప్రభుజీ.
ఏతు
అది తప్పు చదివితే దాని వల్ల ఏమి నష్టము అంటే ఎలాంటి ఇబ్బంది ఏమి ఉండదా?
ఏ- ఏమీ ఉండదండి. ఓం అని స్టార్ట్ అవుతాయి కదా, అటువంటి మంత్రాలన్నీ జాగ్రత్తగా చదవాలి.
ఉమ్.
మిగతావన్నీ ఏమి ఇబ్బంది లేదు.
అంటే తప్పు చదవకూడదు అంటారు కదా, అందుకోసం.
ఆ వీళ్ళు అంటే జనరల్ గా ఓం అని స్టార్ట్ అయ్యే మంత్రాలు, ఓం నమో భగవతే వాసుదేవాయ ఇలాంటి మంత్రాలన్నీ వీలైనంత వరకు మనం ఆ ఉచ్చారణ జాగ్రత్తగా ఉండాలి.
ఉమ్.
కానీ భక్తికి సంబంధించినవన్నీ భావగ్రాహి జనార్దన, భగవంతుడు మన భావాన్ని చూస్తారు. చాలా చోట్ల కొంతమందికి హరే అని రావటం కూడా రాదు. చైనా వాళ్ళందరూ వాళ్ళకి కృష్ణ ఆర్ అనేది పలకదు, లా పలికిద్ది వాళ్ళకి. కృష్ణ కృష్ణ హలే లామ హలే లామ అట్లా అంటారు.
ఉమ్.
అసలు ఆ మంత్రమే సరిగా చదవలేకపోతారు. కానీ భగవంతుడు మన భావాన్ని చూస్తారు అనమాట, మన భక్తిని చూస్తారు. సో భక్తి మార్గంలో జనరల్ గా కర్మ మార్గంలో ఆ మంత్రాలు సరిగా ఉచ్చరించాలి. ఉచ్చరించకుండా ఏదన్నా తప్పుపోతే ఆపోజిట్ రిజల్ట్ వస్తుంది. కానీ భక్తి మార్గంలో మనం వేరేది ఏమీ కోరుకోవట్లేదు, భగవంతుడి ప్రసన్నత కోసం చేస్తున్నాం కాబట్టి మన భావాన్ని స్వీకరిస్తాడు భగవంతుడు. ఆ వెంకటరత్నం గారు చెప్పండి.
హరే కృష్ణ ప్రభు. ఆ ఏ తు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పర అనన్యేనైవ యోగేన మా మాం ధ్యాయంత ఉపాసతే.
హరే కృష్ణ ప్రభుజీ.
ఆ, చెప్పండి.
ఏ తు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాః అనన్యైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే.
బాగా
హరే
హరే కృష్ణ ప్రభుజీ.
ఆ, చెప్పండి అండి.
ఏ తు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే.
Very good.
Hare Krishna Prabhuji.
ఆ, శివకుమార్ గారు చెప్పండి.
ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరం అననైనైవే యోగేన మాం ధ్యాయంతు ఉపాసతే.
బాగా చెప్పారు.
హరే కృష్ణ ప్రభుజీ.
ఆ, పద్మావతి దేవి గారు చెప్పండి.
ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరా అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే.
మగ్గ మగ్గ వర్షం పడితే నాకు ఆడనే తినేటట్టయితే ఆడనే తినుక నాకు ఏ విషయం చెప్పు.
Very good. త్రివేణి గారు.
హరే కృష్ణ ప్రభుజీ.
ఆ,
ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరః అనన్యానైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే. హరే కృష్ణ ప్రభుజీ.
సరే.
ఏతు సర్వాణి కర్మాణి మయ సన్యస్ సన్యస్య మత్పర అనన్య వై ఏ
మత్పరా అనన్యేనైవ అనన్యేనైవ యోగేన
అనన్యే ఏవ న యోగేన నైవ యోగ.
ఆ, చెప్పండి తులసమ్మ గారు, కంటిన్యూ చేయండి.
హరే కృష్ణ ప్రభుజీ.
ఆ, హరే కృష్ణ లక్ష్మీ మాతాజీ చెప్పండి.
ఆ ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పర అనన్యేన యోగేన మం దయత్త ఉపాసతే.
బాగా చెప్పారు.
హరే కృష్ణ ప్రభుజీ.
ఆ, చెప్పండి అండి దేవి గారు.
ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే. హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ ప్రభు, దండోత్ ప్రణామాలు.
దేవి గారు చెప్పండి.
హరే కృష్ణ ప్రభుజీ. హలో.
ఏతు ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పర అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాస.
Thank you అండి, బాగా చెప్పారు.
హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభుజీ.
ఆ, చెప్పండి శ్రీలత గారు.
ఏ ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే.
Very good.
Hare
Jhansi గారు, మీరు ఏదైతే మాట్లాడుతున్నారు.
హరే కృష్ణ ప్రభుజీ.
ఆ, కళ్యాణి గారు చెప్పండి.
హేతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పర అనన్యేన నై- అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే.
Very good.
Hare Krishna Prabhuji.
ఆ, సునీత గారు చెప్పండి.
ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే.
Thank
నేను చదువుతాను ప్రభు.
ఆ, చెప్పండి భారతి గారు.
హేతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పర అన్యన్యనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే.
Very good.